అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు సరోజ టీచర్. ఇక కథలోనికి వెళితే, సరోజ టీచర్ ఆ రోజు 5వ తరగతిలోనికి వెళ్ళింది. పిల్లలతో ఒక అబద్ధం చెప్పింది. నేను మిమ్మల్ని అందరినీ సమానంగా ప్రేమిస్తాను అని. అది అబద్ధం. ఎందుకంటే ఆ తరగతి 3వ వరుసలో ఉన్న మహేష్ తీరు ఆమెకు నచ్చదు. ఏడాదిగా అతడిని గమనిస్తుంది. అతడు మిగిలిన పిల్లల్లా ఆటల్లో పాల్గొనలేడు. డ్రెస్ సరిగా వేసుకోవటం లేదు. దీంతో ఆమెకు అతడంటే సదాభిప్రాయం కలగలేదు. కాలం గడిచిపోసాగింది. అతడి పేపర్స్లో ఆమె ఎర్రసిరా గుర్తులు పెరిగిపోసాగాయి. మార్కులు తక్కువగా పడుతున్నాయి. అతడు మిగిలిన పిల్లలతో కలవలేక పోవటము గమనించింది. పిల్లల గురించి టీచర్ CCE communicative record రాయాలి. అందరి రికార్డులు రాసేసినా ఎందుకో ఆమెకు మహేష్ రికార్డు రాయాలనిపించక ఆలస్యం చేసింది. వార్షిక పరీక్షలు దగ్గర పడుతున్నాయి. మహేష్ వివరాలు నమోదు చేయాలి. ఒకరోజు అతడి రికార్డు ముందు వేసుకుని తిరగేయసాగింది. పేజీలు తిప్పిన కొద్దీ ఆమె అంతరంగంలో అలజడి మొదలవసాగింది. అతడి 1వ తరగతి అభ్యాసనం తీరుపై అప్పటి టీచర్ ఇలా రాసింది. మహేష్ చాలా తెలివైన కుర్రాడు. అందరితో కలిసిపోతాడు. అతడితో అందరూ చాలా స్నేహంగా ఉంటారు. ఇంటి పని నీటుగా చేస్తాడు. Brilliant boy. 2వ తరగతి టీచర్ రిపోర్టు. మహేష్ ఎక్సలెంట్ కుర్రాడు. కానీ ఈ మధ్య అతడి తల్లికి వచ్చిన జబ్బు వలన అతడు కుటుంబంలో ఇబ్బంది పడుతున్నట్టున్నాడు. 3వ తరగతి టీచర్ రిపోర్టు. మహేష్ది చాలా కష్టపడే తత్వం. చదువులో బాగానే ఉంటాడు. కానీ అతడి తల్లి మరణం అతడిని కుంగదీసింది. అతడి తండ్రి అతడిని పట్టించుకోవడం లేదు. అది అతడిపై విపరీతమైన ప్రభావం చూపుతుంది. ఇక 4వ తరగతి టీచర్ రిపోర్టు. మహేష్ చదువులో వెనకబడిపోయాడు. అతడు ఫ్రెండ్స్తో కలవక ఒంటరిగా ఉంటున్నాడు. క్లాసులో నిద్రపోతున్నాడు. అతడు ఒక సమస్యాత్మక పిల్లాడిగా కాబోతున్నాడు. సరోజ టీచర్కి సమస్య అర్థమైంది. ఇన్నాళ్ళు తను మహేష్ గురించి తెలుసుకోనందుకు బాధపడసాగింది. అంతలోనే టీచర్స్ డే వచ్చింది. ఏర్పాట్లలో సరోజ తలములకలయ్యింది. మహేష్ని సానుభూతితో చూడటం తప్ప ఏమి చేయాలో ఆమెకు తోచలేదు.
టీచర్స్ డే రోజు అందరు పిల్లలు టీచర్స్కి కానుకలు ఇస్తున్నారు. అందమైన రంగు కాగితాలతో చుట్టిన విలువైన కానుకలు ఇవ్వసాగారు. ఇంటికి సరుకులు తెచ్చిన పేపర్ బ్యాగులో ఏదో పెట్టి తెచ్చి ఇచ్చాడు మహేష్. ఆ బ్యాగు సగం చిరిగి ఉంది. అందరు పిల్లలు అది చూసి ఎగతాళిగా నవ్వుతున్నారు. సరోజ వారిని కసిరి చాలా బాగుంది అని మహేష్తో అంది. ఆమెకు దూరంగా నిల్చున్న మహేష్, మీరు ఈరోజు మా అమ్మలా కనిపిస్తున్నారు అన్నాడు. అందరు పిల్లలు వెళ్ళిపోయారు. అయినా సరోజ టీచర్ మాత్రం క్లాసును వదలలేకపోయింది. క్లాసులో కూర్చుని గంటసేపు ఏడ్చింది. ఆ రోజు నుండి ఆమె మహేష్ పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవటం మొదలుపెట్టింది. మహేష్లో మార్పు చాలా త్వరగా వచ్చింది. ఆమె ప్రోత్సహిస్తున్న కొద్దీ చురుకుగా తయారయ్యాడు. వాడు ఆ సంవత్సరం తరగతి ఫస్ట్గా వచ్చాడు. ఆ తర్వాత అతను సెకండరీ స్కూల్కి వెళ్ళిపోయాడు. మరుసటి సంవత్సరం ఆమెకు ఉత్తరం వచ్చింది. అందులో ప్రాథమిక విద్యాభ్యాసంలో నాకు నచ్చిన ఉపాధ్యాయుని పేరు అని ఉంది. ఆ ఉత్తరంలో ప్రాథమిక విద్యాభ్యాసంలో నాకు నచ్చిన ఉపాధ్యాయుని మీరు అని ఆ ఉత్తరంలో సారాంశం. మరో 4 ఏళ్లకు వచ్చిన ఇంకో ఉత్తరంలో నేను సెకండరీ విద్యలో జిల్లా స్థాయిలో ర్యాంకు సాధించాను. అయినా ఇప్పటికీ మీరే నా ఫేవరెట్ టీచర్. మరో 2 ఏళ్లకు ఇంకొక ఉత్తరం వచ్చింది. నేను ఇప్పుడు చదువు విషయంలో కష్టపడుతున్నాను. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా చదువు కొనసాగిస్తున్నాను. ఇప్పటికీ ఎప్పటికీ మీరే నా ఫేవరెట్ టీచర్. ఇంకా 4 సంవత్సరాలు గడిచాయి. ఇంకో ఉత్తరం వచ్చింది. డిగ్రీ తర్వాత ఇంకో 4 సంవత్సరాలు చదవాలి అనుకున్నాను, చదివాను, సాధించాను. ఇదంతా మీ చలవే. మీరే నాకు ఫేవరెట్ Teacher.
Hey there.
ఈసారి అతడి ఉత్తరంలో చివరన సంతకం కింద మహేష్ ఎండి అని సంతకం చేశాడు.
Subscribe to my channel. And also press this bell icon.
ఇంకో ఉత్తరం వచ్చింది. నేను ఒక అమ్మాయిని చూశాను. పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నాను. మా అమ్మగారు లేని సంగతి మీకు తెలిసిందే కదా. నాన్నగారు కూడా 2 సంవత్సరాల క్రితం చనిపోయారు. వివాహంలో పెళ్లికొడుకు తల్లి స్థానంలో మీరుండాలని నా కోరిక. సరోజ పెళ్లికి వెళ్ళేటప్పుడు మహేష్ 5వ తరగతిలో బహుకరించిన నెక్లెస్ ధరించింది. అందులో సగం రాళ్లు ఊడిపోయినాయి. అయినా ఆ పెళ్లి రోజు మహేష్కి ఆ నెక్లెస్ ధరించి కనిపించింది. ఆ పెళ్లి రోజు మహేష్కి వాళ్ళమ్మ కనిపించింది. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? కామెంట్లో చెప్తారు కదూ. నమస్కారం.